Good morning masters, welcome to New Energy Warriors Zoom session masters. ముందుగా గురుగారు అయినటువంటి బ్రహ్మర్షి పితామహ పత్రి గారికి, అమ్మ స్వర్ణమాల పత్రి మేడం గారికి హృదయపూర్వక ఆత్మ ప్రణామాలు తెలుపుకుందాము. ముందుగా బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారి యొక్క మార్గదర్శకత్వంలో, మహావతార్ బాబాజీ పరమశివుడి యొక్క ఆధ్వర్యంలో, హాస్టల్ మాస్టర్స్ యొక్క సహాయ సహకారాలతో మనం విజయవంతంగా ఈ జూమ్ సెషన్స్ నిర్వహించుకుంటున్నాం masters. New Energy Warriors Zoom session కి స్వాగతం. ఈ రోజు మనకి చక్కగా జ్ఞానాన్ని అందించడానికి వస్తున్న వారు రమేష్ మాస్టర్ గారు, సార్ది కర్నూలు. తను 1998లో ఈ ధ్యానానికి వచ్చారు సెప్టెంబర్ లో. మరి ఈ రోజు టాపిక్ సారు ధ్యానం గురించి ఆవశ్యకత, ధ్యానం గురించి అవగాహన చెప్తారు. సార్ ఎన్నో సేవలు చేశారు, ధ్యాన ప్రచారం చేశారు. మరి సీనియర్ పిరమిడ్ మాస్టర్ గా ఎన్నో క్లాసులు చెప్పి ఎంతో మందికి ధ్యానం గురించి అవగాహన తెలియజేశారు. Welcome master, welcome sir.
నమస్తే అమ్మ. ఆత్మస్వరూపులైన అందరికి కూడా హృదయపూర్వకమైన నమస్కారాలు తెలియచేసుకుంటూ, ఈ అవకాశం ఇచ్చినటువంటి మీ అందరికి కూడా కృతజ్ఞతలు తెలియచేసుకుంటూ, ఈ భూమి మీద నివసిస్తున్న వారందరూ కూడా మహానుభావులే, ఈ భూమిని వదిలిపెట్టి వెళ్ళిపోయిన వాళ్ళందరూ కూడా మహానుభావులే, అలాగే వచ్చే వారందరూ కూడా మహానుభావులే. కాబట్టి అందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియచేసుకుంటూ మనం క్లాస్లోకి వెళ్ళిపోదాం. ఓకే, వాయిస్ క్లియర్ ఉంది కదమ్మా? మీకు వాయిస్ ఎలా ఉందా? ఉందంటే ఇలా చూపించండి. ఓకే, thank you sir. ఈరోజు మనము ధ్యానం గురించి క్లాస్ చెప్పమన్నారు. అసలు మనిషికి ధ్యానం అవసరమా లేదా అనేది మనం ఆలోచన చేద్దాం. ఓకే, కాబట్టి మన శరీరం ఉదయము లేచినప్పటి నుంచి రాత్రి పడుకునేదాకా పని చేయాలి. కాబట్టి శరీరం పని చేయాలంటే మన శరీరానికి శక్తి కావాలి. కాబట్టి శరీరానికి శక్తి ఎలా వస్తుందంటే మనం తీసుకునే ఆహారము, నిద్ర ద్వారా శక్తి వస్తుంది. కానీ నిద్ర ద్వారా, ఆహారం ద్వారా తీసుకునేటటువంటి శక్తి మనం ఉదయం లేచినప్పటి నుంచి రాత్రి పడుకునేదాకా సరిపోదు. దాని తోడుగా మనం ఏం చేస్తాము, రకరకాల ఆలోచనలు, భయాలు, ఆందోళన, అనుమానాలు, సో ఇవన్నీ వ్యక్తం చేయడం వల్ల ఏమవుతుందంటే మన శరీరంలో శక్తి చాలా ఖర్చు అయిపోతుంది. కాబట్టి ఖర్చు అయిపోతుందంటే అప్పుడు మనం ఏం చేయాలి, దానికి కావలసినంత శక్తిని మనము నింపాలి. నింపాలంటే మనము చేసుకునే ఒక సాధన కావచ్చు, ఏ మార్గమైనా కావచ్చు, దాని ద్వారా శక్తి సరిపోదండి. ఎందుకంటే మనకు కావాల్సింది ఏమంటే శరీరానికి తగినటువంటి శక్తి ఉన్నప్పుడు మనకి కోపం కానీ, తర్వాత క్రోధం కానీ, తర్వాత భయం కానీ, తర్వాత ఆందోళన కానీ, కంగారు కానీ రాదండి. సో మనం ఏం గ్రహించాలి, మనకు కోపము, క్రోధము, లోభము లేకుంటే భయము, ఆందోళన వస్తుందంటే దాని అర్థం ఏమంటే మన శరీరంలో శక్తి తగ్గిపోయిందని.
కాబట్టి మనకు ఒక మంచి ఆలోచన రావాలి, లేకుంటే ఒక మంచి నిర్ణయం తీసుకోవాలి, లేకుంటే మన జీవితంలో ఎదగడానికి ఒక మంచి డెసిషన్ తీసుకోవాలి, లేకుంటే నేను ఎలా జీవించాలనే దానికి ఏమంటే మన శరీరంలో తగినటువంటి శక్తి ఉండదండి. కాబట్టి మనము కంటి ద్వారా చాలా శక్తి పోతుంటుంది, మనం మాట్లాడే మాటల ద్వారా పోతుంది. తర్వాత ఇతరులు చెప్పినటువంటి మాటలు మనం స్వీకరించి మన లోపల భయాలను సృష్టించుకోవడం వల్ల మనం చాలా శక్తిని కోల్పోతున్నాం. కాబట్టి మనం ఎంతసేపు ఉన్నా శక్తిని తీసుకోవాలంటున్నారు, కానీ మనం శక్తిని ఎక్కడ వృధా చేస్తున్నామో తెలుసుకుంటే మనం అప్పుడు మన లోపల ఉండే శక్తిని మనం జాగృతం చేసుకోవచ్చు. మెయిన్ ఏమంటే మనసు. సో మనసు అంటే ఏమి? మనసుకు సంబంధించినటువంటి ఆలోచనలు. అంటే ఉదాహరణ చెప్తాను. ఒక మనిషికి షుగర్ ఉందండి, షుగర్ ఉంది. ఆయన ఏం చేస్తాడు? డాక్టర్ దగ్గరికి వెళ్తాడు, మెడిసిన్ తీసుకుంటాడు, మెడిసిన్ వేసుకుంటాడు. అంతటితో అయిపోతుందా? లేదు. నాకు షుగర్ ఉంది, నాకు షుగర్ ఉంది, ఇది పోదు, నాకు జీవితాంతం ఉంది, ఇది పోనే పోదు అని తాను నిరంతరము దైవస్మరణ చెయ్యడు, కానీ షుగర్ స్మరణ చేస్తాడు. అంటే అతని ఆలోచన ఏముంది? షుగర్ తగ్గి తాను ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటాడు, కానీ ఇండైరెక్ట్గా తన లోపల ఏం చేస్తున్నాడు? ఆ షుగర్ ఉంది పోదు అనేది నెగిటివ్ థాట్గా తనలో పెట్టుకొని తన లోపల ఉండే శక్తిని ఆ థాట్కి ఇస్తూ తను తాను యాక్టివేషన్ చేసుకుంటూ మందులు తీసుకున్నా కానీ తగ్గకుండా మనిషి ఆరోగ్యంగా కాలేకపోతున్నాడు. దానికి తోడు ఏం చేస్తారు? ఈ షుగర్తో పాటు బీపీ వస్తుందంట, వీళ్ళిద్దరు అన్నదమ్ముళ్ళు లేకుంటే అక్క చెల్లెళ్ళు, ఇవి రెండు జీవితాంతం పోవంట. సరే, ఇవి జీవితాంతం పోకున్నా మరణించిన తర్వాతైనా రోగం పోతుంది కదా, పోతుందా పోదా? ఇప్పుడు రోగాలన్నీ కూడా శరీరానికే. కానీ మనము ఇప్పుడు జూమ్ సెషన్లో ఉన్న వాళ్ళు ఎవరైనా కొంచెం అట్లా కాస్త గిచ్చుకోండి, మీ శరీరం మీద కాస్త గిచ్చుకోండి ప్లీజ్, గట్టి గిచ్చుకోండి. ఓకే, సో ఏమనిపించింది? నొప్పి అనిపించింది కదా. ఓకే సార్, నేను చేసినట్లు మీరు చేయకండి. ఓకే ఓకే. సో ఇప్పుడు మీకు ఏమనిపించింది? నేను చంప మీద బాగా కొట్టుకున్నాను, మీకేమనిపించింది? మీకేమనిపించదు, సార్ ఎవరో కదా వేరే ఇంటోడు నాకెందుకు. అదే కానీ మీ పిల్లలు కొట్టుకుంటే ఏమనిపిస్తుంది? బాధ అనిపిస్తుంది. మరి శరీరానికి నొప్పి ఉన్నప్పుడు బాధ దేనికి ఉంది? బాధ అనేది మనసుకు ఉంది. కాబట్టి మనం నొప్పులు ఉన్నాయి, బాధలు ఉన్నాయని మనం ఆత్మహత్య చేసుకుంటే ఒక నొప్పులు మాత్రమే పోతాయి, బాధ దుఃఖము పోదు.
ఆ బాధ దుఃఖాన్ని తీసుకొని మళ్ళీ పోతాము, మళ్ళీ వస్తాం. ఈ ధ్యానం ఎందుకు చేయాలంటే ఆ మనసు యొక్క బాధ దుఃఖం పోవడానికే మనం ధ్యానం చేయాలి. అప్పుడు ఎలాగో నొప్పులు ఉంటాయి, శరీరం ఉంటుంది. శరీరం వదిలిన తర్వాత మనసు ఎలా వెళ్తుంది? ఆరోగ్యవంతంగా, జ్ఞానవంతంగా, శక్తివంతంగా, ఆలోచనలు మంచి ఆలోచనలతోటి, సరైన ఆలోచనలతోటి, ఆత్మజ్ఞానంతో మన శరీరాన్ని మనం వదిలి వెళ్ళడానికి ఉపయోగపడుతుంది. సరే, శరీరం వెళ్ళేది ఎప్పుడో వెళ్తుంది లేదు సార్, ఇప్పుడు ఎందుకంటే ఇప్పుడు మన జీవితంలో ఎవరితో ఎలా మాట్లాడాలి, ఏ రకంగా మాట్లాడాలి, ఎంత మాట్లాడాలి అనేది కూడా మన ధ్యానంలో నేర్పిస్తుంది. మనలో ఉండే పూర్ణాత్మ, ఒక పూర్ణాత్మనే నేర్పిస్తుంది, ఎవ్వరూ నేర్పించలేరు. నేను ఒక మనిషిని సరిచేయాలంటే కూర్చోపెట్టి అన్ని చేసి, అన్ని ఆలోచనలు చెప్పి, మాలిష్ చేసేసి, బ్రెయిన్ వాష్ చేసేసి వదిలేస్తే ఉంటాడా? సక్రమంగా ఉంటాడా? ఉండలేరు. ఎందుకు? వాళ్లకు భావోద్వేగాలు ఉంటాయి, వాళ్ళ ఎమోషన్స్ ఉంటాయి, వాళ్ళ ఫీలింగ్స్ ఉంటాయి. కాబట్టి వాటికి వాళ్ళు ఖచ్చితంగా ప్రతిస్పందన కావాలి. కాబట్టి అవన్నీ కూడా బ్యాలెన్స్లో ఉండి నీకు నీవు నష్టం చేసుకోకుండా, ఇతరులకు నష్టం చేయకుండా, ప్రకృతికి నష్టం చేయకుండా, విశ్వానికి నష్టం చేయకుండా జీవించడానికి సరి అయిన జ్ఞానము, సరి అయిన తత్వము, సరి అయిన ఆలోచన, సరి అయిన జీవన విధానం అంతా కూడా మనకు ఈ ధ్యానంలో వస్తుందండి. కాబట్టి ధ్యానం ఎందుకు చేయాలి? నాకు లాభం వస్తుందా, లేకుంటే నాకు డబ్బులు వస్తాయా, అది నాకు తెలియదు. కానీ మనం సరైన జీవనం, కుటుంబాన్ని బాగా అర్థం చేసుకొని కుటుంబం యొక్క బాధ్యతను బాగా నెరవేర్చడానికి మనలో నైపుణ్యం ఉంది, మనలో శక్తి ఉంది. ఆ శక్తిని మనం బయటికి తెచ్చుకొని ఉపయోగించుకోవడానికే ధ్యానం అండి నాకు తెలిసింది. కాబట్టి ధ్యానం అంటే చాలామంది అనుకుంటారు ఏదో ధ్యానం చేసుకుంటే సన్నాసులు ఏదుకుంటే హిమాలయాలకు పోతాడు, సంసారాలు వదిలిపెట్టి పోతారు అని చెప్తారు. అవన్నీ ఉండవండి. మన జీవన విధానంలో మనం సరిగా జీవించడానికి ధ్యానం ఒకటే మార్గము. ఎందుకంటే ఇప్పుడు మీరు ఒకరు ఉన్నారు, మీ ఇంట్లో ఏమున్నాయి, ఎన్ని రూములు ఉన్నాయి, ఎన్ని వస్తువులు ఉన్నాయి, ఏ వస్తువులు మీకు తెలుసు, కానీ నాకు తెలియదు కదా. మీ ఇల్లు చెప్తారు పలానా ఊర్లో ఉందమ్మా ఉంటుంది. మీ ఇంట్లో ఉండే వస్తువులు, మీ ఇంట్లో రూము, మీ యొక్క సౌకర్యాలన్నీ మీకు తెలుసు, నాకు తెలియదు కదా. అలాగే మన మనిషిలో మనం ఏం చేసినాము, ఎలా చేసినాము, ఎలా జీవిస్తున్నాము, ఎలా మాట్లాడుతున్నా అంతర్గతంగా ఉంటుంది. అది మాత్రం బయటికి ఎవరు చెప్పరు. దాన్ని మనం పూర్ణాత్మతో వెరిఫై చేసుకొని, దాన్ని ఫిల్టర్ చేసుకొని, దాన్ని కడుక్కొని, అప్పుడు మన యొక్క భావన, మన యొక్క స్పందన, మన యొక్క మాట తీరు, మన యొక్క ఆచరణ, మన యొక్క జీవితము, మన యొక్క ప్రభావం అనేది వ్యక్తీకరించడానికి కాబట్టి అది ఎవ్వరూ చెప్పలేరు, ఎవ్వరూ తీర్చిదిద్దరు. ఎవరైనా ఎంతసేపున్నా మీ లోపలికి మీరు వెళ్ళండి, మీ లోపలికి వెళ్ళండి. ఏ ఆధ్యాత్మిక కేంద్రమైనా ఎవరైనా చెప్పేది ఒక కాన్సెప్ట్, అంటే విశ్వం యొక్క కాన్సెప్ట్ అనుకోండి, ప్రకృతి యొక్క కాన్సెప్ట్ అనుకోండి. ఆ విషయం ఏమంటే నిన్ను నీవు తెలుసుకో, నీ లోపలికి వెళ్ళి తెలుసుకో. ఆ తెలుసుకొని లోపలికి వెళ్ళడానికి అనేక మార్గాలు. కానీ మనకు ఏం చెప్పారంటే మన యొక్క శ్వాస మీద ధ్యాస ఎందుకు చెప్పారంటే మన పంచ ప్రాణాలలో ప్రాణము అని ఒక ఉంది. ఆ ప్రాణాన్ని మనం ధ్యాస పెట్టమన్నారు. సో ఆ ప్రాణం అనేది మన యొక్క శ్వాస ద్వారా జరుగుతుంది. కాబట్టి ఆ శ్వాసను మనం గమనించుకుంటూ వెళ్తే ఆ ప్రాణశక్తి ఏదైతే ఉందో ఆ యొక్క ప్రాణశక్తినే మనము ఇప్పుడున్నటువంటి ఆత్మ అని చెప్తారు. కాబట్టి ఇప్పుడున్నటువంటి ప్రాణశక్తి ఏమి చేస్తుందో అదే మనం మళ్ళీ మనసు ద్వారా మనం తీసుకెళ్తాం. కాబట్టి మన యొక్క 5 కర్మేంద్రియాలు, 5 పంచ కర్మేంద్రియాలు, 5 జ్ఞానేంద్రియాలు, 5 ఉపప్రాణాలు, 5 పంచప్రాణాలు, 5 కోశాలు, 5 పంచభూతాలు, ఈ 5 5 5 అనేదే మన యొక్క శరీర వ్యవస్థను నడిపిస్తుంది. కాబట్టి ఈ 5ని ఎలా ఉపయోగించుకోవాలి, ఏ రకంగా ఉపయోగించుకోవాలనే దానికోసం ధ్యానం చేయాలి. కాబట్టి ఇప్పుడు జ్ఞానేంద్రియాలంటే ఇక్కడ నుంచి ఈ మూలాధార చక్రం వరకు ఉండేవన్నీ కూడా జ్ఞానేంద్రియాలు. సో మూలాధార చక్రం నుంచి కింద ఉండేదంతా కూడా కర్మేంద్రియాలు. కాబట్టి మన కర్మేంద్రియాలు ద్వారా మనం చేస్తున్నామంటే మన చేతులు, మన కండ్లు, మన చెవులు. కాబట్టి కర్మేంద్రియాలు ఎలా చేస్తున్నాము? జ్ఞానేంద్రియాలతో సహాయంతో చేస్తున్నాం. మనం ఒకరిని ద్రోహం చేయాలంటే ఎలా చేయాలి? మన మైండ్తో ఆలోచన చేయాలి, ఒక ప్లానింగ్ చేయాలి. ఈ చేతులతో సో దొంగ సంతకాలు పెట్టాలి, లేదా వాళ్ళని చంపాలంటే చేతులతో చంపాలి, లేకుంటే నోటి మాటతో వాళ్ళని చంపుపో అని చెప్పాలి. అంటే ఈ కర్మ చేసే పనులన్నీ కూడా జ్ఞానేంద్రియాలతో చేస్తాము. అంటే తెలిసి చేస్తామా, తెలియక చేస్తామా? తెలిసే చేస్తాము, తెలియకుండా ఎవరు చెయ్యరు. కానీ ఇక్కడ ఏమంటే అవసరం కోసం చేస్తాము. ఒక తప్పు చేసేస్తే లైఫ్ సెటిల్మెంట్ అయిపోతుందప్ప, తర్వాత నేను ధర్మంగా ఉంటా. ఆ ఒక్క తప్పే కర్మనే. కాబట్టి నేను తప్పు చేయలే, నేను మంచోడిని, అదంతా కాదు. నీ యొక్క కర్మేంద్రియాలు ఏం తప్పు చేసినాయో నీ జ్ఞానేంద్రియాలకు, నీ లోపల ఉండే ఆత్మకు అన్ని తెలుసు. అవి తెలుసుకోవడానికి లోపలికి వెళ్ళడానికి మార్గము అనేక మార్గాలు, అనేక మంది గురువులు.
కానీ సులభతరమైనది ఏమంటే శ్వాస మీద ధ్యాస. హాయిగా వెళ్ళవచ్చు, ఎటువంటి ఒత్తిడి లేదు, ఏ స్మరణ లేదు, ఒక నియమము లేదు, ఒక నిష్ఠ లేదు. ఎప్పుడైనా ఎక్కడైనా ఏ స్థలంలోనైనా ఏ సమయంలోనైనా ఏ రకంగా అయినా నీవు కూర్చోవచ్చు. ఇష్టం ఉంటే కింద కూర్చోవచ్చు, లేకపోతే కుర్చీలో కూర్చోవచ్చు, కాళ్ళు నొప్పులు ఉంటే జాపుకోవచ్చు, లేదా నాకు నడుము నొప్పి ఉందంటే గోడకు ఆనుకోవచ్చు. నువ్వు ఏ రకంగా అయినా కూర్చో, కానీ శరీరానికి నొప్పి తగలకుండా కూర్చో, శరీరం ఇబ్బంది పడకుండా కూర్చో. శరీరం నీ ధ్యాస శరీరం మీద, నేను ఇక్కడ కన్వీనియంట్గా ఉంది, నీకు షర్టు కుచ్చుకుంటుంది, ప్యాంటు కుచ్చుకుంటుంది, కింద కూర్చోంటే బాగుండు కదా, పరుపు మీద కూర్చోంటే బాగుండు కదా, చాప మీద కూర్చో, అవన్నీ వద్దు. నువ్వు ఎక్కడైనా ఎప్పుడైనా హాయిగా కూర్చో, ప్రశాంతంగా కూర్చో. తరువాత నువ్వు ఎక్కడ కూర్చున్నావో కూర్చున్నప్పుడు వెంటనే ఏమవుతుంది, నీకు వేరే ఏమేమో గుర్తుకొస్తాయి. అంటే అప్పటికి అర్థం ఏమి, నీ మనసు నీ దగ్గర లేదు, ఎక్కడికో వెళ్ళిపోయింది. ఒక ఇప్పుడు ఉద్యోగం మీదకో లేకుంటే వ్యాపారం మీదకో లేకుంటే వాడు తిట్టినాడు వాడు కొట్టినాడు అని అక్కడికి పంపించినావు. నీ శరీరము నీ యొక్క శక్తి నువ్వు ఉన్నావు, కానీ నీ మనసు మాత్రం నీ దగ్గర లేదు. మరి ఏం చేయాలంటే అప్పుడు నీ మనసు చెప్పాలా, ఓ మనసా నేను ఇక్కడ ఉన్నాను, నా శరీరంతో నేను ఉన్నాను, ఈ రూమ్లో కూర్చున్నాను, ఇప్పుడు ధ్యానం చేస్తున్నాను, నీవు కూడా నాతో పాటు ఉండు అని పిలుచుకోవాలి. పిలుచుకున్న తర్వాత అప్పుడు మీ మనసు మీకు వస్తే తొందరపడవద్దు, జరగవలసిన పనులు జరుగుతాయి, రేపు ఊరికి వెళ్ళాలా, ఖచ్చితంగా రేపు ఊరికి వెళ్తాము, సాయంత్రము వాళ్ళతో మాట్లాడాలి, సాయంత్రం ఉదయం కదా, సాయంత్రం అయ్యేంత వరకు సమయం ఉంది కదా, కాబట్టి సాయంత్రం జరగవలసిన పనులు సాయంత్రం జరుగుతాయి, రేపు జరగవలసిన పనులు రేపు జరుగుతాయి, ఎల్లుండి జరగవలసిన రెండు జరుగుతాయి, ఎల్లుండిది రేపటిది ఈ పని ఈరోజు చేయలేను కదా, పోనీ నిన్నటిది నిన్నట్లో మళ్ళీ చేయలేను కదా. కాబట్టి ఈ సమయంలో మనము కాస్త శ్వాస మీద ధ్యాస పెట్టి లోపలికి వెళ్దాం. మనసా, ఈ అవకాశం నువ్వే ఇచ్చావు, ఓ మనసా నీవే నాకు అవకాశం ఇచ్చావు, ఈ ధ్యానం చేసుకునే బుద్ధిని నువ్వు ఇచ్చావు, ఇక్కడ నువ్వు పిలుచుకొచ్చింది నీవే, మనసు చెడ్డది కాదు, మనసు నాకు అవకాశం ఇచ్చింది, ఆ మంచి మనసును నేను నా లోపల శ్వాసతో నా ఆత్మకు అనుసంధానమైతాను అని చెప్పుకుంటే అప్పుడు మీ మనసు మీ దగ్గరకు వస్తుంది. కాబట్టి మరి ఇవన్నీ చెప్పాము, అందరూ చూస్తున్నారు. కాస్త నేను ధ్యాన పద్ధతి చెప్తాను, బాగా ముందు వినండి, చెయ్యకండి. ఓకే, నా ప్రాబ్లం నేను మీకు మళ్ళీ చెప్తాను. ఓకే, అందరు కాళ్ళలో కాళ్ళు వేసుకోండి, చేతిలో చేతులు వేసుకోండి, రెండు కళ్ళు మూసుకోండి, శ్వాస మీద ధ్యాస పెట్టండి అని చెప్తారు. ఓకే, ఇలా చేతిలో చేతులు వేసుకొని కళ్ళు మూసుకునేంత వరకు బాగా అర్థమవుతుంది. శ్వాస మీద ధ్యాస ఎక్కడ పెట్టాలి?
శ్వాస కనపడదు కదా, ఒక ఫోటో అంటే కనపడుతుంది, పెడతాము. మరి శ్వాస మీద ధ్యాస ఎలా పెట్టాలి? ఇంతవరకు ఎవరైనా చూశారా? ఎవరు చూడలే. కాబట్టి నాకు మొట్టమొదటి ఈ అనుమానం వచ్చినప్పుడు నాకు వచ్చినటువంటి చెప్తాను, మీరు బాగా వినండి, బాగా చూడండి, కళ్ళు తెరవండి, బాగా ముందు వినండి. ఎవరికైనా కొత్త వాళ్ళకి చెప్పడానికి బాగుంటుంది. ఈ వేలు ఉంది, కుడి చేతి వేలు ఇలా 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 పెట్టుకోండి. ఒక్కసారి అందరు ఇక్కడ చూడండి. కుడి చేతి వేలు ఇలా మీ చెంప మీద కానీ ఇక్కడ ఏదైనా చర్మం మీద ఇలా పెట్టుకోండి. పెట్టుకొని కిందికి లాగండి మెల్లిగా. ఓకే, మళ్ళీ పైకి వెళ్ళండి, మళ్ళీ కిందికి లాగండి, మళ్ళీ పైకి వెళ్ళండి. ఓకే, ఏమనిపించింది? స్పర్శ, శరీరం యొక్క స్పర్శ కనిపించింది. అదే వేలు ముక్కు అడ్డంగా పెట్టుకోండి, దగ్గర పెట్టుకోండి, ముక్కు మూసుకోవద్దండి, కొంచెం గ్యాప్ ఇవ్వండి. బాగా వినండి, కళ్ళు తెరవండి. మీ వేలు వేడిగా అయ్యిందంటే, బాగా వినండి, మీ వేలు వేడిగా అయ్యిందంటే మీరు శ్వాస వదులుతున్నారు కదా, ఆ లోపల నుంచి వదిలేటటువంటి శ్వాస యొక్క స్పర్శను గమనిస్తూ దాని వెంబడి ప్రయాణించండి. అది మీ వేలు వేడిగా అయితే మీరు శ్వాస వదులుతున్నట్లు. లోపల నుంచి వచ్చేటటువంటి శ్వాస స్పర్శను గమనిస్తూ దాని వెంబడి ప్రయాణించండి. మీ మనసును దాని వెంబడి రమ్మనండి. అది మళ్ళీ మీ వేలు చల్లగైతే శ్వాస బయట నుంచి లోపలికి వెళ్తున్నట్లు. అప్పుడు లోపలికి గమనించుకుంటూ స్పర్శను గమనిస్తూ లోపలికి వెళ్ళండి. అలా వదిలే శ్వాసను గమనించిన తర్వాత తీసుకునే శ్వాసను గమనించి, దానికోసమని ఎక్కువగా అలా చేయకండి. ఏం సహజంగా మీరు ఎంత తీసుకుంటారో అంతే శ్వాస తీసుకొని అంతే గమనించండి. ఎంత వదులుతారో అంతే వదిలి అంతే గమనించండి. ముక్కు దగ్గర అలాగే పెట్టుకోండి, కళ్ళు మూయకండి, కళ్ళు తెరవండి. ఓకే, మీకు శ్వాస అర్థమైందంటే ముక్కు దగ్గర వేలు తీసేయండి. ఓకే, ఇప్పుడు ఇలా చేతులు పెట్టుకోండి. ఇంకొకసారి చెప్తున్నా, ముక్కు దగ్గర వేలు పెట్టి ధ్యానం చేయకూడదు. మరొకసారి చెప్తున్నా, ముక్కు దగ్గర వేలు పెట్టి ధ్యానం చేయకూడదు. అది శ్వాస యొక్క స్పర్శను గమనించడానికి మాత్రమే చెప్తాను. ఎప్పుడైనా ధ్యానంలో కూర్చోవాలంటే మీరేం చేయాలంటే స్టార్టింగ్ దబ్బును పోయి ఒక నిమిషం బాగా కూర్చొని ఇలా తీసుకొని ఇప్పుడు కళ్ళు తెరచండి, ఇప్పుడు శ్వాసను గమనించండి, శ్వాస స్పర్శను గమనించండి, కళ్ళు మూయకండి. నేను ఒక నిమిషము తర్వాత కళ్ళు మూసుకోమని చెప్తాను, అప్పుడు మూసుకోండి, అంతవరకు తెరవకండి. ఎప్పుడైనా ధ్యానంలో కూర్చొని వెంటనే కళ్ళు మూసుకోకూడదు. కళ్ళు తెరిచి ఒక నిమిషం మంచిగా ప్రేమతో శ్వాసను గమనించండి. తర్వాత ఒక నిమిషం తర్వాత నేను కళ్ళు మూసుకోమని చెప్తాను. తర్వాత ఒక 2 నిమిషాలు కూర్చోపెడతాను, ఓకే చెప్తాను. ఇంకా అంత తప్ప నేను ఏ మాటలు మాట్లాడను మధ్యలో. ఒక నిమిషం తర్వాత కళ్ళు మూసుకోమని చెప్తాను, 2 నిమిషాల తర్వాత ఓకే అని చెప్తా. మీరు అప్పుడు ఈ చేతులు కళ్ళ మీద పెట్టుకొని ప్రశాంతంగా కళ్ళు తెరుస్తూ మీ చేతులు చూసుకుంటూ బయటికి రండి. ఓకే, ఇంకంతే, అంతకు మించి ఏమీ లేదు. అలాగే కళ్ళు తెరవండి, కళ్ళు మూయకండి.
బాగా గమనించండి, తొందరపడకండి, ఆవేశపడకండి, కంగారు పడకండి, ప్రశాంతంగా హాయిగా గమనించండి. ఇప్పుడు కళ్ళు మూసుకోండి. Very good. ఒక నిమిషం అయింది, కళ్ళు మూసుకోండి. నేను 2 నిమిషాలకు ఓకే చెప్తాను. ఇంకా మధ్యలో ఏ మాటలు వద్దు, ఏవి వద్దు. నేను కూడా నిశ్శబ్దమైతా, మౌనమైతా. ఓకే, ఏమి తలుచుకోవద్దు, ఏమి ఊహించుకోవద్దు. శ్వాసను గమనిస్తూ ప్రశాంతం కళ్ళు మూసుకో.
ఓకే మాస్టర్స్, మీ చేతులు మెల్లిగా కళ్ళ మీద పెట్టుకొని కళ్ళు తెరవండి. Very good. Okay masters, నాకు ఇచ్చిన సమయము 30 నిమిషాలు అన్నారు. అందులో 26 నిమిషాలు అయిపోయింది. ఇంకా 4 నిమిషాల్లో నేను చెప్పదలుచుకొని చెప్పేసి ముగించేస్తాను. కాబట్టి ధ్యానము ప్రతి ఒక్కరికి అవసరం అండి. కాబట్టి అందరికీ చేతులు జోడించి ప్రార్థిస్తూ, మీకు నమస్కరిస్తూ, శిరస్సు వంచి నమస్కరిస్తూ అందరూ ధ్యానం చేసుకోండి. ఇది మాకెందుకులే, ఇప్పుడు అవసరం లేదు కదా, ఎప్పుడో రోగం వచ్చినప్పుడు అవసరం అంటే ధ్యానం కోసం రోగం తెచ్చుకోవద్దండి. సుఖంగా ఉన్నప్పుడే ధ్యానం చేసుకోండి. ఈ సుఖము ఏం మంచి కర్మ చేశాము, ఏ పుణ్యకర్మ చేశాము, లేకుంటే ఏ పుణ్యఫలం చేసి తెలుసుకొని ధ్యానంలోకి వచ్చేది మంచివాళ్ళు. అనారోగ్యం ఉన్న వాళ్ళు అనారోగ్యం ఉంది అనారోగ్యం ఉంది అనుకోవద్దండి. రోగము శరీరానికి, మనసుకు ప్రశాంతత కోసం నాలో ఉండే శక్తి ఉంది, ఆ శక్తిని నేను మార్చుకుంటే ఈ అనారోగ్యం ఆరోగ్యమైనప్పుడు ఈ ఆరోగ్యంతో నేను సత్యం తెలుసుకుంటానని మీరు అనుకొని కూడా ధ్యానం చేయవచ్చు. కాబట్టి ఎన్ని గంటలు కూర్చున్నారనేది కాకుండా ఎన్ని నిమిషాలు మీరు శ్వాసను బాగా గమనించారని తృప్తికరంగా 5 నిమిషాలు చేసినా 10 నిమిషాలు చేసినా మీరు మీ లోపలికి వెళ్ళి మిమ్మల్ని మీరు తెలుసుకునే స్థితిని మీరు తెచ్చుకోండి. మనం నలుగురికి చెప్పవలసిన అవసరమే లే. నేను ఇన్ని గంటలు కూర్చున్నా అన్ని గంటలు కూర్చున్నా అని అవసరమే లే. నీవు నీ యొక్క ఆత్మ పూర్ణాత్మకు కనెక్ట్ కావడం ఇంపార్టెంట్. నేను ఉన్నాను, ఒక అరగంట చెప్పేసి వెళ్ళిపోతాను. మీకు ఎవరుంటారు తోడు? మీ ఫ్యామిలీ మెంబర్స్ ఉంటారు. మీ ఫ్యామిలీ మెంబర్స్ ఎంతవరకు ఉంటారు? మన శరీరం ఉన్నంత వరకు. శరీరం వదిలిన తర్వాత ఎవరు తోడు ఉంటారు? ఆ తోడు ఇప్పుడే పరిచయం చేసుకుంటే ఆ తోడుతో మనం వెళ్ళిపోవడమే ఆత్మ ప్రయాణం. కాబట్టి నేను ఎప్పుడో చచ్చిపోతా, ఇప్పుడు ఎందుకులే, అసలు మీరు చావు గురించి అస్సలు ఆలోచన చేయకండి, మరణం గురించి అస్సలు ఆలోచించకండి. కాబట్టి ఈ అవకాశం ఇచ్చిన మేడంకి, ఈ ఛానల్ వాళ్ళకి హృదయపూర్వకమైన కృతజ్ఞతలు తెలియచేసుకుంటూ ఎగ్జాక్ట్గా ముగించేశాను 30 నిమిషాలు. నమస్తే, thank you, thank you. ఏదైనా ఉంటే మీరు ఇప్పుడు ధ్యానం చేశారు, ఏదైనా మీ స్పందన ఉంటే తెలియచేస్తే ఈ వీడియో చూసిన వాళ్లకు ధ్యానం చేసుకోవాలని ఇన్స్పిరేషన్ అవుతుంది. దానికోసం ఏమైనా 4 మాటలు మాట్లాడితే మాట్లాడవచ్చు. నమస్తే, నమస్తే, thank you.
Thank you sir, thank you. అద్భుతంగా మాకు ప్రాక్టికల్ గా చూపించారు ధ్యానం ఎలా చేయాలి, ధ్యానం గురించి అవగాహన చెప్పారు. శరీరానికి శక్తి ఎంత అవసరమో, మరి దాన్ని ఎలా ఖర్చు పెట్టుకుంటాం మాటల ద్వారా, కళ్ళ ద్వారా, ఆలోచన ద్వారా అనేది చాలా చక్కగా చెప్పారు. ఈ ధ్యానం అనేది ఏంటంటే ఆత్మకి శక్తి అన్నమాట. ఆత్మశక్తి ఉన్నప్పుడు మనము ఆనందంగా ఇంకా కొన్ని సృష్టి యొక్క జ్ఞానం తెలుసుకునే విధంగా, ఇంకా కొన్ని మన జీవితంలో సెన్స్ పనిచేస్తా ఉంటాయి దుఃఖపడకుండా. మరి మనసు ద్వారా బాధ దుఃఖం ఉంటాయని చక్కగా చెప్పారు. ఆత్మశక్తి లోపిస్తేనే ఇవన్నీ వస్తాయి. ఆత్మశక్తిని గనక పెంచుకుంటే జ్ఞానంతో ఆనందకరమైన జీవితాన్ని జీవిస్తాం. Thank you sir, చాలా చక్కగా చెప్పారు. గురువులందరికీ ఆత్మ ప్రణామాలు తెలుపుకుంటూ thank you, thank you so much sir. ధ్యానం అంటే శ్వాసను గమనించడం చక్కగా చెప్పారు సారు. అందరు చక్కగా చేసుకోండి, ధ్యానం చేసుకుంటే తెలుస్తుంది దాని యొక్క అనుభవం.